Hello viewers, welcome to our channel Nandyal properties. మనకు brand new two B H K house అయితే సేల్కి వచ్చిందండి. అండ్ ఇది వచ్చేసి హౌస్ యొక్క ఎలివేషన్ అండి. అండ్ హౌస్ వచ్చేసి మన నంద్యాలలో నియర్ జగజ్జనని టెంపుల్, ఫాతిమా నగర్ అండి. అండ్ హౌస్ యొక్క ఫేసింగ్ వచ్చేసి నార్త్ ఫేసింగ్ అండి. అండ్ ప్రజెంట్ మీరు చూస్తుంది హాల్ ఏరియా అండి. అండ్ ముందుగా మన ఛానల్ని ఎవరైతే ఫస్ట్ టైం విజిట్ చేస్తున్నారో please subscribe the channel for more videos. And total details కూడా నేను మీకు వీడియోలోనే ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. అండ్ టోటల్ హౌస్కి వచ్చేసి మనకి ఫాల్ సీలింగ్ అయితే ప్రొవైడ్ చేశారండి. And this is one of the bedroom. And ఇక్కడ కూడా మనకి ఫాల్ సీలింగ్ అనేది ప్రొవైడ్ చేశారు. అండ్ హౌస్ యొక్క సైజ్ వచ్చేసి మనకి వన్ పాయింట్ ఫైవ్ సెంట్స్ అయితే ఉంటుందండి. అండ్ హౌస్ యొక్క టోటల్ డీటెయిల్స్ కూడా మేము మీకు డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తామండి. You can see in the description. And చుట్టూ కూడా మనకి మంచి గ్రీనరీ ఏరియా అండి ఇది. And this is master bedroom. And ఇక్కడ కూడా ఫాల్ సీలింగ్ అనేది ప్రొవైడ్ చేశారు. అండ్ హౌస్ యొక్క ప్రైస్ కూడా మనకి చాలా రీజనబుల్ అయితే ఉంటుంది. అండ్ ఈ బెడ్రూమ్లో అటాచ్డ్ వాష్రూమ్ అయితే ఉంటుందండి. Attached washroom. House యొక్క సైజ్ వచ్చేసి మనకి వన్ పాయింట్ ఫైవ్ సెంట్స్ అయితే ఉంటుందండి. And this is kitchen. And ఇక్కడ కిచెన్లో చూసుకున్నట్లయితే మీకు ఒక కార్నర్లోనే పూజా యూనిట్ అనేది ప్రొవైడ్ చేశారు. అండ్ కిచెన్ కూడా మనకి స్పేసియస్గానే ఉంటుందండి. అండ్ హౌస్కి వచ్చేసి మనకి వెంటిలేషన్ కూడా చాలా బాగుంటుంది. అండ్ టోటల్ డీటెయిల్స్ కోసం స్క్రీన్ మీద డిస్ప్లే అవుతున్న నెంబర్కి అయితే కాల్ చేయండి. అండ్ ఎవరైతే మా ఛానల్ని ఫస్ట్ టైం విజిట్ చేస్తున్నారో please subscribe the channel for more videos. And ఇక్కడ మనకి బయట కూడా ఒక అడిషనల్ వాష్రూమ్ అనేది ప్రొవైడ్ చేశారు. అండ్ టెర్రస్ నుంచి ఒకసారి వ్యూ చూసుకున్నట్లయితే అండ్ చుట్టూ కూడా మనకి మంచి పీస్ఫుల్ లొకేషన్ అండి. అండ్ ఈ వీడియో కనుక మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీలో ఎవరికైనా యూజ్ అనిపిస్తే తప్పకుండా షేర్ అయితే చేయండి. అండ్ టెర్రస్ నుంచి ఒకసారి వ్యూ చూసుకున్నట్లయితే చూస్తున్నారు కదా, చాలా పీస్ఫుల్ లొకేషన్ అండి ఇది. చుట్టూ కూడా మనకి మంచి గ్రీనరీ ఉంటుంది.
And ఎవరైతే మా ఛానల్ని ఫస్ట్ టైం విజిట్ చేస్తున్నారో please subscribe the channel for more videos and thank you for watching.